ఎంతసేపు రా, తొందరగా కానివ్వండి.
ఈ వేళ నుంచి నీ లైఫ్ జమాజం.
కింద నమ్మకాలున్నాయి, కసక్కం తొక్కించేసి జై మేలు జై.
మీరంతా ఎదురేంట్రా?
సరస్వతి పుత్ర, నీ ఎదురు మంచిది. ప్రసీ
కానీ బోలో స్వతంత్ర భారత్ కి.
టాక్సీ కడతావా?
అమ్మని, ఇది ఎదురైందేంట్రా బాబు?
ఏంటి తలగొట్టుకుంటున్నావు? నా ఎదురు సంగతి, నా బోణి సంగతి నీకు తెలియదు కాబోలు.
విఘ్నేశ్వరా,
నేను బోణి కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా?
ఓరి నాయనో, నాకు ఈ టాక్సీ వద్దురా, ఏదైనా రిక్షా తోలుకుని బతుకుతాను. రిక్షా రిక్షా.
గురువా, మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు. పైగా ఓణి పిల్ల కాళ్ళ వేళ పడితే కాదనకూడదు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఆలోచించకుండా లాగించే గురు.
మీకు తెలియదురా.
వేయకుండా లాగించే గురు. ఎక్కండి.
తక్క.
ఒరే నారాయణ, ఇది పెద్ద నసకేసురా. తప్పదంటారా?
మనిద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు, తప్పుతుందా?
ఏమన్నావు?
టాక్సీలో.
అంతే కదా.
అబ్బా అబ్బా అబ్బా, సరిగ్గా చూస్తోలు, కొత్త డ్రైవర్.
వచ్చిందిగా. ఓయ్, ట్యాక్సీ డబ్బు ఎవరు ఇస్తారనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు లోపలికి పట్రా.
డ్రైవర్లు సామాన్లు తీసుకురారు.
మరి
ఇలా విసిరేస్తారు.
నిన్ను చెప్తాను.
ఓయ్, డబ్బులు
ఎంత?
పదిహేను రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
బ్యాంకా? నీ బ్యాంక్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు. తెయ్.
ఎక్కడా?
ఇదిగో ఇక్కడ.
రేపు చేస్తావా?
అలాగే అభ్యంతరం లేదు.
బయట బాగోదు.
చెప్పు.
ఆడదాని శీలానికి భద్రతే లేకుండా పోతా భారతదేశంలో. ఎంత?
రఫ్.
ఇదిగో మోహన్ ఎప్పుడు.
ఓహో.
ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా? అది మాత్రం జరగదు. దొరక్క దొరక్క కన్నె పిల్ల దొరికితే వదిలిపెడతానా? ఇవాళ వదిలిపెట్టను, అటు ఇటు తేల్చేస్తాను.
కుమారి, కుమారి,
ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న వన్నెకాడా, ఎక్కడికి పోతావో చిన్నవాడా.
ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు?
హాల్ అందంగా ఉండాలని.
అందంగా ఉండాల్సింది హాలు కాదు, మనుషుల మనసులు. ఇదిగో చూడు, నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు. మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగిలించు.
పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి బొమ్మలా ఈ చెత్త ఫోటో ఎందుకు?
యూ
మా వదిన్ని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అడుగున అవమానాలు పాలు చేస్తున్నావు. దానైనా క్షమించతేమో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మాత్రం నీ ప్రాణాలు
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాను.
Shut up!
You shut up! Raja!
ఏమండి, మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాటలు అన్నాడండి. ఇదిగో ఈవిడ ఈవిడేమో చేతికందినవని కాజేసే రకం.
నువ్వు నాకు భార్య మాత్రమే, వీళ్ళంతా నా ప్రాణం. మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను. ఈ ఫోటో అక్కడ పెట్టు.
సారీ అన్నయ్య.
జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి.
డాడీ, ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చిపెట్టానన్నావు. ఇలా నేను చంపదెబ్బలు తింటానుకా?
వాళ్ళంతా సెంటిమెంటల్ ఫూల్స్. మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదమ్మా అర్థమైంది.
అదేమిటో డాడీ, ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు, మరు నిమిషంలోనే మారిపోతారు.
సెంటిమెంట్లో ఉన్న వీక్నెస్ ఏదమ్మా. ఓ పని చెయ్యి, ఆ విషయం ఈ పోలీస్ బుర్రకు వదిలేసాయి. వాళ్ళ సంగతి నేను చూస్తాను.
రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి.
ఎవడికి కావాలా బోడి సన్మానం? ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా ఓ చాలువ కప్పి నెత్తిన ఒక కద్దర టోపీ ఎడతారు. కలిసి వచ్చే కట్టిప్పు.
ఇది సెంట్రల్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి.
ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా? ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా.
వన్ ల్యాక్ అన్నాడు సార్.
ఎంత?
లక్షండి.
అయితే వాళ్ళ ఆడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను, ఆనందంగా ఎట్టేస్తాను సంతకం. ఆ పొట్టిదా పొడుగుదా?
పొడుగుదేనండి.
మూడో కట్టిపో.
ఎవరో రఘురామ్ అనే ఒకడిని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అండ్తో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి. పిటిషన్తో పాటు ఫోటోలు కూడా పంపాడండి.
ఎవడో కోన్ కిస్కా గొట్టం ఏకాంబరం. ఏకాంబరం?
అవునండి.
మా ఏకాంబరం?
అవునండి.
అమ్మని అమ్మ, ఆ కట్టెటయ్యి కట్టెటయ్యి.
హలో, మీకే
హోమ్ మినిస్టర్ గాలి సుబ్బారావు పీకింగ్. అటేపెవరు పీకేది?
ఏకాంబరం స్పీకింగ్ గాలి సుబ్బారావు. ఏం నీ గాలిలా మళ్ళింది?
గాలి కాదు, నీళ్లు. హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోబోతున్నావు. అది
ఏయ్, వేళాకోళాలు సాలించి సంగతి ఏమిటో చెప్పు.
ఏంటి సంగతే?
అలాగా?
నీ బొందిలా కట్టుకుని నుంచి ఆరు లీటరే, లీటర్లకి ఎప్పుడొత్తా?
లీటర్ ఏం కర్మ, రెండు లీటర్లకు వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి, తీసుకో.
ఏకా?
మిస్టర్ నారాయణ,
మీరు
మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా? మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి. మీ దగ్గరున్న ఆధారాలతో రేపు పది గంటకల్లా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి. హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు.
ఆహా, గాలి సుబ్బారావు గారు, ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కల్లో కూడా ఊహించలేదు. ఇక నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం. బోలో స్వతంత్ర భారత్ కి జై! గాలి సుబ్బారావు జిందాబాద్.
పొద్దున్నే ఏంట్రా నీ గొడవ?
గొడవ కాదురా, మన రాజా వాళ్ళ అన్నయ్య మర్డర్ విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా, హోమ్ మినిస్టర్ ఎంక్వైరీ.
ఏంటంటే?
ఆ.
లక్ష్మి, పట్టు చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు.
వస్తా డాడీ.
ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడకపోతే అలుగుతాడేమో. పద, నేను వస్తాను. ఇదిగో కార్ రివర్స్ చేసుకో.
అలాగే సార్.
వాళ్ళని బయటికి పంపించే అవకాశం వాళ్లే మనకు కల్పించారు.
అంటే
చిన్నదాని, నీకు అర్థం కాదులే. నువ్వు ఒకసారి పైకి వెళ్ళి మీ ఆయన్ని తీసుకురా, మిగతా విషయం నేను చూస్తాను. వెళ్ళు. రాయ్ ఇట్రా.
ఎవరది?
చూసారా మీ వదిన గారి రాసలీలలు?
ఎవరా అదే? ఏయ్, అగో
అయ్యా సార్.
నువ్వా?
మొగుడు చేస్తే ఆడవాళ్లు నుదురు కుంకుమ తీసేస్తారనే ఇప్పటి వరకు తెలుసు, కానీ చాటు మొగుడు వచ్చినప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారని ఇప్పుడే తెలిసింది.
ఇన్నాళ్ళు నిన్ను వదినగా కాదు, తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాను. కన్న తల్లి చేయకూడని పని చేస్తే ఏ కొడుకు క్షమించడు. ఇది గౌరవస్తులుండే ఇల్లు. మీరంతా ఎక్కడుండాలో మీరే నిర్ణయించుకోండి.
కలెక్టర్ గారు, గౌరవనీయమైన మేజిస్ట్రేట్ హోదాలో జడ్జిమెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి. ఇన్నాళ్ళు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది. మన కంటికి కనిపించేవని నిజాలు కావు. ఈవేళ అన్నయ్య పుట్టినరోజని వదిన.
ఏది నిజం కాదురా? పెట్టుకున్న బొట్టు నిజం కాదా? కట్టుకున్న పట్టుచీర నిజం కాదా? నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ ఈవిడ గదిలోంచి బయటకు రావడం నిజం కాదా? ఇవి చాలవా? లేక అగ్ని పరీక్ష చేయించాలా?
ఆనాడు రామాయణంలో ఇదే పరిస్థితిలో ఉన్న సీతను రాముడు అనుమానించాడేమో కానీ లక్ష్మణుడు అనుమానించలేదురా. నాయనమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
చిచి,
ఏమిటి చీచి
మీ అన్నయ్య ఇంట్లోంచి బయటికి పొమ్మన్నా ఇంకా ఉండేందుకు సిగ్గులేదు.
సిగ్గా? ఆ సిగ్గు అనేది నీకు మీ నాన్నకు ఉంటే మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపేందుకు ఇంత నీచమైన నాటకం ఆడుండేవారు కాదు.
పెద్దవదిని ఎలా రక్షించుకోవాలా అని తాపత్రయపడుతున్నావా?
కాదు, చిన్న వదిన పరువు ఎలా నిలబెట్టాలని ఆలోచిస్తున్నాను.
నా ఏంటి నువ్వు అనేది?
పారిపోతున్న ఆ డ్రైవర్ వెధవను తీసుకొచ్చి మా అన్నయ్య ముందు నిలబెడితే నీ సంసారం, ఆ తర్వాత నీ బతుకు ఏమైందో ఒక్కసారి ఆలోచించు. నువ్వు నీ బాబు ఎంతమంది కలిసినా మా కుటుంబాన్ని వేరు చేయలేరు. వెళ్ళి నా మాటగా నీ బాబుతో చెప్పు.
ఏం కూసావు?
నేను చెప్పానని నీ బాబుతో, బతుకుంటే వాడి బాబుతో కూడా చెప్పు.
ఎంత పొగరు! నీకే కాదు, మొత్తం నీ కుటుంబానికే పొగరు. అందుకే చేయకూడని పని ఏం చేశాడో ఏమో, మీ పెద్దనయ్యని నడి రోడ్డు మీద పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు, పొడిచి చంపారు.
ఏమన్నా మా పెద్దన్నయ్యని?
నడి రోడ్డు మీద పొడిచి చంపారు. చాలా.